విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రాముని వర్ధంతి జనవరి 18. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు, అభిమానులు ఎందరో ఎన్టీఆర్ ఘాట్కు వెళ్లి నివాళి అందించారు. ఈ సందర్భంగా ఆయన్ని అభిమానించే సినీ నటులు కూడా ఎంతో మంది వెళ్లి అక్కడ నివాళి అందించగా, ఆంధ్రప్రదేశ్ ఎంతో అద్భుతమైనటువంటి మాజీ ముఖ్యమంత్రిగా, గొప్ప నటుడిగా ఆయన చేసిన సినిమాలు, ఆయన చేసినటువంటి మంచి పనుల గురించి అందరూ స్మరించుకున్నారు. అయితే ఈ సందర్భంగా నివాళులు అర్పించేందుకు వచ్చిన అభిమానులు లోపలికి వెళ్లకుండా పోలీసులు, భద్రతా సిబ్బంది అడ్డుకోవడంతో అక్కడ వాళ్ళు ఆగ్రహించారు. అదే సమయంలో అక్కడున్న సీనియర్ నటుడు, మాజీ మంత్రి బాబు మోహన్ పరిస్థితిని చక్కదిద్దేందుకు అభిమానులు సర్ది చెప్పేందుకు ఆయన ప్రయత్నించారు. అయితే ఆవేశంలో ఉన్న కొంతమంది వ్యక్తులు బాబు మోహన్ పట్ల అత్యంత దారుణంగా ప్రవర్తించారు. ఎవరూ ఊహించిన విధంగా ఆయన్ని వ్యక్తిగతంగా దూషిస్తూ కించపరిచేలా మాట్లాడడంతో అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. జరిగింది ఏంటంటే, అక్కడ సెలబ్రిటీలు వస్తున్నారని జనాలని పోలీసులు కంట్రోల్ చేశారు. జనాలు అక్కడ ఇబ్బంది పడుతున్నారని వాళ్ళని కన్సోల్ చేసి లోపల పరిస్థితి గురించి వివరించి వాళ్ళని కూల్ చేయడానికి బాబు మోహన్ ప్రయత్నించారు. పరిస్థితి గురించి వివరించే ప్రయత్నంలో ఆయన అక్కడ వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడుతుంటే అనుచితంగా అభిమానులు ఆయన్ని దూషించడం అత్యంత నీచాతి నీచమైన విషయం. అసలు మనుషుల మానవత్వమే మంట కలిసిపోతోందని చెప్పొచ్చు. టీడీపీ కార్యకర్తలు, అభిమానుల మధ్య సమన్వయం చేసేందుకు ప్రయత్నించిన ఒక సీనియర్ నేతని, ఒక దళిత నాయకుని ఇలా కులపరంగా, వ్యక్తిగత పరంగా కించపరచడం అనేది తీవ్ర స్థాయిలో అసలు అందరూ విచారం వ్యక్తం చేస్తున్నారు. ఒక సీనియర్ నటుడికి ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ చెప్తున్నారు. మరింత దారుణమైనటువంటి ఒక ఇబ్బందికర పరిస్థితి అయితే జరిగిందని చెప్పొచ్చు. ఈ సందర్భంగా ఆయనకి చేదు అనుభవం అయితే జరిగింది. ఎందుకంటే ఇందుకు సంబంధించిన వీడియోలు అయితే వస్తోంది. ఎన్టీఆర్కి సంబంధించినటువంటి నివాళి అర్పించే సమయంలో కుటుంబ సభ్యులందరూ వచ్చారు. ఈ సందర్భంగా టాలీవుడ్ ఇండస్ట్రీలో ఆయనకి ఎంతో చక్కగా పేరుండగా NTR GHAT వద్ద మోహన్ బాబు దగ్గర బాబు మోహన్ పైన ఎన్టీఆర్ ఫ్యాన్స్ విరుచుకుపడ్డారు. అంటే ఇక్కడ కాస్ట్ పరంగా కూడా యాక్టివిటీస్ రావడం అనేది కారణం అక్కడ అభిమాని, ఎన్టీఆర్ అభిమాని మాట్లాడినటువంటి పదాలే అనేది తెలుస్తోంది. ప్రస్తుతం వీటికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.